ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ కౌంటింగ్ అయితే కనుక మొదలైపోయి చాలా వరకు పూర్తవుతూ వస్తుంది కొన్ని ప్రాంతాలు అయితే కనుక. అయితే ప్రస్తుతం ఎలా ఉంది ఏంటో వివరాలు అయితే తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి ఉంచుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. జూబ్లీహిల్స్లో కౌంటింగ్ అయితే కనుక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి కౌంటింగ్ అయితే జరుగుతుంది, ఆసక్తికరంగా కొనసాగుతుంది. మొదటి రౌండ్లో నువ్వా నేనా అన్నట్లుగా ఉన్న కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులు అయితే తలపడుతున్నారు. ఇక రెండో రౌండ్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు పద్దెనిమిది వేల ఆరు వందల పదిహేడు ఓట్లు రాగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై మూడు, ఇక అలాగే బీజేపీ అభ్యర్థికి రెండు వేల నూట అరవై ఏడు ఓట్లు వచ్చాయి. దీంతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ రెండు రౌండ్లు కలిపి నవీన్ యాదవ్ ఒక వెయ్యి నూట నలభై నాలుగు ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. కాగా కౌంటింగ్ సెంటర్ వద్ద గందరగోళం అయితే నెలకొంది. ఎప్పటికప్పుడు ఫలితాలను వెల్లడించడం లేదని మీడియా ప్రతినిధులు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు వారంతా ఎన్నికల కమిషనర్ కూడా ఫిర్యాదు చేశారు. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తే బీజేపీ పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనూ రాష్ట్రంలోని అన్ని ప్రధాన పార్టీలు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న విషయం తెలిసిందే. ఈ మేరకు గెలుపు కోసం తమ శక్తి వంచన లేకుండా బడా లీడర్లు సైతం గల్లీ గల్లీకి తిరుగుతూ ప్రసారంలో ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ క్రమంలో ఇవాళ కౌంటింగ్ వేళ వస్తున్న ఫలితాలను చూసి ఆయా పార్టీ నేతలందరూ నోళ్లు వెళ్లబెడుతున్నారు. ఈ క్రమంలోని తొలి రౌండ్ కౌంటింగ్లో భాగంగా షేక్పేట డివిజన్ పరిధిలో బీజేపీ మొత్తానికి కనుమరుగైపోయిందని చెప్తున్నారు. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ స్వల్ప ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు షేక్పేటకు సంబంధించి. ఇక బీఆర్ఎస్ పార్టీ అధికార కాంగ్రెస్కు ఎదురొడ్డి నిలిచి స్ట్రాంగ్గా ఫైట్ చేస్తోంది. షేక్పేట డివిజన్లో రెండు రౌండ్లు కలిపి బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి కేవలం మూడు వందల ఏడు ఓట్లు మాత్రమే రావడంతో రాష్ట్ర బీజేపీ నేతలు తలలు పట్టుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ ప్రాంతంలో కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డి ప్రచారం చేసినా కూడా లాభం లేకుండా పోయిందని రాజకీయ విశ్లేషకులు అయితే చర్చించుకుంటున్నారు.